నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. ఉదయమే శుభోదయం అంటే అంతా శుభం కలగాలి అని అలా నేను రోజు మా అభిమానులను పలకరిస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వీడియోలో విశేషాలు ఏమిటంటే, మన లేడీస్, ముఖ్యంగా లేడీస్కు సంబంధించింది. అంటే 45 సంవత్సరాల నుంచి మెనోపాస్ అనేది స్టార్ట్ అవుతుంటుంది కదా. మెనోపాస్ అంటే ఇంగ్లీష్ పరంగా అన్నమాట. తెలుగు పరంగా చెప్తే, నాలాంటి వాళ్ళు చెప్తే నెలసరి ఆగిపోవడము అంటారు. అంటే 45 సంవత్సరాల నుంచి మొదలు పెట్టుకుంటే నీకు 55 సంవత్సరాల లోపల మెనోపాస్ వస్తుంది. అంటే ఈ నెలసరి ఆగిపోయే టైం వస్తుంటుంది అన్నమాట. ఆ టైంలో మనము ఒక్కొక్కరికి నార్మల్గానే ఇది ఆగిపోతుంటాయి నెలసరి. ఒక్కొక్కరిని మాత్రం ఇబ్బంది పెడుతుంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటుంది. కొందరికి మామూలుగా ఇబ్బంది పెట్టి నార్మల్ అవుతుంటుంది. కానీ కొందరికి మాత్రం విపరీతమైన రిస్క్ కలిగిస్తుందన్నమాట. కొద్దిగా ప్రమాదకరంగా కూడా వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ నెలసరి ఆగిపోవడం అనేది ఒక్కొక్కరిని చాలా ఇబ్బంది పెడుతుంటుంది, చాలా మానసిక ఆలోచనలకు దారి తీస్తుంటుంది. అది ఎలా ప్రారంభమవుతుంది అంటే, ఒక్కొక్కరు చెప్పాను కదా, ఒక్కొక్కరి శరీరంలో ఈ ఇబ్బందులు రావచ్చు, ఒక్కొక్కరికి రాకపోవచ్చు. వచ్చిన వారి సంగతి చెప్తున్నాను. ఇది ఎలా అంటే, ఆగిపోయే టైంలో నెలకు కరెక్ట్గా వచ్చే నెలసరి ఒక్కొక్కసారి లేటు రావచ్చు, ఒక్కొక్కసారి ముందుగానే రావచ్చు. అలా వస్తూ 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 మనకి ఇబ్బంది అనుకునే టైంలో, అది ఆగిపోయే టైంలో కొంచెము రిస్క్ కూడా కలిగిస్తుంది. ఎందుకంటే రక్తస్రావము ఎక్కువగా కావడము, అలే నెలలో ఒక్కసారి అయ్యేది నెలకు 2 సార్లు కావడము, ఇలా అలవాటైపోయి ఇంకా రోజు ఇబ్బందికరంగా మారుతుంటుంది అన్నమాట. ఇది ఆగిపోయే టైంలో లేడీస్కు ముఖ్యంగా ఉండే ప్రాబ్లమ్స్ అన్నమాట. ఆ టైంలో మనము కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే మనము గట్టుకెక్కుతాము. లేదంటే అలాగే ఏదో ఆడవాళ్ళు కదా కొద్దిగా దాచుకునే గుణం ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది అయినా భరిస్తారు కానీ ఇంకొకరికి చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట. సరే ఇట్లా వస్తుంటుందేమో ఆగిపోతుంటుందేమో అన్నట్టుగా ఉంటారు. ఇంకా అట్లా కొన్ని రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు ఇట్లా గడిచిపోతుంది అంటే రక్తస్రావము రోజు అవుతూ నెలకు 2, ఒక్కొక్కసారి నెలంతా డైలీ ఈ రక్తస్రావము జరగడము, లేదా ముఖ్యంగా ఆగిపోయే టైంలో చెప్తున్నాను, లేదా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, లేదా 6 నెలలకు ఒకసారి, ఒక్కొక్కసారి సంవత్సరానికి ఒకసారి కూడా వస్తూ ఉంటుంది నెలసరి ఆగిపోయే టైంలో. ఇలా ప్రాబ్లమ్ చేసుకుంటూ ఒక టైం వచ్చిన తర్వాత ఆగిపోతుంది అన్నమాట. ఆగిపోయి ఎండలో ఇబ్బంది పడుతూ మనం చెమట కారుతూ ఉంటుంది చూడండి, అలా వేడి అనేది శరీరంలో నుంచి పుట్టుకొస్తుంటుంది అన్నమాట. భరించలేని వేడి, లేదా అలసట, లేదా మైగ్రేన్ లాంటి తలనొప్పులు కూడా వస్తుంటాయి. ఎప్పుడు తల పట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. మానసికంగా ఆలోచనలు వస్తుంటాయి, ఏందిరా భగవంతుడా అన్నట్టు మనం అలా డీప్లోకి వెళ్ళిపోతాం. ఇవన్నీ లేడీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే అందరికీ వస్తాయని కాదు, ఒక్కొక్కరికి వచ్చేవారికి చెప్తున్నాను. ఇది దీనివల్ల మనము ఎదుర్కొనే సమస్యలు అంటే ఇవే. నెలసరి ఆగిపోయే టైంలో నెలసరి పూర్తిగా కట్ కావడం మొదలుపెట్టినప్పటి నుంచి మనకు ఇంకా ఒక 2-3 సంవత్సరాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ శరీరం అనేది నార్మల్ అవుతుంటుంది. ఈ వేడి రావడము, పని చేస్తే అలసట రావడము, కోపం ఎక్కువ రావడము, శరీరంలో చేతులు కాళ్ళు ఒళ్ళంతా మంటలు మంటలుగా ఉండడము, ఇలా ఇబ్బంది పెడుతుంటుంది. రాత్రిపూట అయితే ఇంకా నిద్రే రాదు. నిద్ర రాకపోవడము పెద్ద మానసిక రోగం కదా. శరీరానికి ఎంత పని ఉన్నా ఎంత అలసట ఉన్నా కంటి నిండా నిద్రపోతే అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. అలా నిద్ర రాకపోవడం వల్ల ఎంతో మనం ఇబ్బంది పడుతుంటాం, ఒకరికి చెప్పుకోలేము, డాక్టర్ దగ్గరికి వెళ్ళలేము, ఇలాంటి పరిస్థితి. కానీ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. లేదా ఇలాగే రక్తస్రావము రోజు అవుతూ ఉంటే శరీరం వీక్ అయిపోతుంటుంది, గర్భసంచి వీక్ అయిపోతుంటుంది అన్నమాట. ఇలా వీక్ కావడం వల్ల వేరే రోగాలకు దారితీస్తుంది అన్నమాట. రోజు రక్తస్రావము వెళ్ళిపోతూ ఉంటే ఇంకా శరీరం ఎలా కుదుట పడుతుంది? అలా గర్భసంచి దెబ్బతినడం మొదలు కావడం మొదలవుతుంటుంది అన్నమాట. ఒక్కొక్కరికి ఇట్లాంటి ఇబ్బందుల వల్లనే గర్భసంచిని కూడా తొలగిస్తుంటారు డాక్టర్లు. అలాంటివి జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ జరిగే ప్రాబ్లమ్స్ చెప్తున్నాను. ముఖ్యంగా ఈ మెనోపాస్ టైంలోనే ఇవన్నీ మనకు ఎదురవుతుంది. ముఖ్యంగా స్త్రీలు అంటే నెలసరి ఆగిపోయే స్త్రీలకు. అలాంటప్పుడు మనం ఎంత మానసిక ఆలోచనలు ఉన్నా ప్రశాంతంగా రాత్రిపూట నిద్ర రాకపోవడము, ప్రశాంతంగా పడుకోవాలంటే రాత్రిపూట నిద్రపోయే ముందు కుంకుమ పువ్వు కలిపిన పాలను గోరువెచ్చగా పాలను కాగబెట్టుకొని అందులో ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసి బాగా కలిపి త్రాగి ఇంకా కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అలా ఇలా ప్రశాంతంగా ఏదైనా మంచి పుస్తకాలు చదువుకోవడము, ఏదో సీరియల్స్ టీవీ చూడకండి. టీవీ చూస్తే ఇంకా మానసికంగా శరీరం అనేది తలనొప్పి ఎక్కువ అవుతుంటుంది, కంటికి రెస్ట్ ఉండదన్నమాట. ఈ గోరువెచ్చని పాలు తాగి కాసేపు పుస్తకము లేదా ఏదైనా మెడిటేషన్ చేయడము లేదా యోగా చేయడము చేసిన తర్వాత చక్కగా పడుకోండి. పడుకుంటే ప్రశాంతంగా పడుకుంటే మన ఆరోగ్యము కొంచెం కుదుట పడుతుంది, కంటి నిండా నిద్ర వస్తుంది అన్నమాట. మనకు డి విటమిన్ లోపం వల్ల కూడా శరీరంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అలాంటప్పుడు డి విటమిన్ బాగా కావాలంటే ఉదయం పూట సూర్యోదయానికి ముందు సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నప్పుడు కాసేపు ఒక 5-10 నిమిషాలు ఆ సూర్యకిరణాలు మన పైన పడేటట్టుగా ఎండలో కూర్చోండి. అప్పుడు కొద్దిగా మనసు తృప్తిగా ఉంటుంది. మనకు శరీరంలో దురదలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నమాట ఇలాంటి మెనోపాస్ టైంలో. అలా ఉంటప్పుడు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, పుష్టికరమైన ఆహారం తీసుకోవాలి, కాల్షియం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. మనకు కాల్షియం ఎందులో ఉంటుంది బాగా? గోంగూర, మనకు నువ్వులు, ముఖ్యంగా నువ్వులు ఇలాంటి దాంట్లో బాగా కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా. అలాంటివి పళ్ళు అంటే ఫ్రూట్స్, అవి రకరకాల ఫ్రూట్స్ తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. రోజు రకరకాల ఫ్రూట్స్ను కొద్దిగా మీకు 2-3 పండ్లు తినేటట్టుగా చూసుకోండి. ఇవన్నీ మనం పాటిస్తుంటేనే కొద్ది ప్రశాంతంగా వాతావరణానికి మన శరీరానికి లభిస్తుంది అన్నమాట. లేదా మీకు ఇంకా చాలా ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు డాక్టర్ని సంప్రదించడము చాలా ఉత్తమమైన పని. ఎందుకంటే ఇలాంటివి మెనోపాజ్ టైంలో బ్లీడింగ్ ఎక్కువ లీక్ అవుతూ ఉంటే దాన్ని అరికట్టడం మన వల్ల కాదు. డాక్టర్లు ట్రీట్మెంటు, స్కానింగ్ అవన్నీ తీసి గర్భసంచి ఎలా ఉందని చూసుకొని ఇంకా దాన్ని ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. మనం ఉచిత సలహాలు మన శరీరంలో ఇలాంటి నేను చెప్పిన రుగ్మతులు ఉంటే మాత్రం మనం ఈజీగా తీసుకోవచ్చు. కానీ బ్లీడింగ్ ఎక్కువైతుంది అన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించండి. లేదా శరీరానికి నష్టం కలిగే ప్రభావం కలుగుతుంది అన్నమాట. ఇలాంటివి మానసిక ఆలోచనలు ఎక్కువ ఉంటాయి ఆ టైంలో. ఉదయమే లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగండి ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు. రాత్రి పల్లీలు అంటే వేరుశనక్కాయలు, తర్వాత బాదం గింజలు ఇవి రాత్రి నానబెట్టుకొని ఉదయం తినేటట్టుగా చూడండి. అందులో కొద్దిగా శనగలు ఉన్నా కూడా పర్వాలేదు. ఉదయమే అవి తినేసి చక్కగా కొద్దిగా మనకు పని ఉంటే పని చేసుకోవాలి, తప్పదు. కానీ ఇట్లాంటి మానసిక వేదన ఉన్నప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకోవడం బెటర్. మన పని అంటే మన జీవితకాలంలో ఉండేదే, కానీ ఇలాంటి టైంలో రెస్ట్ అనేది కొంచెం అవసరము. ఎందుకంటే ఆలోచన అనేది విపరీతంగా వస్తుంటాయి. ఈ ఆలోచనల నుంచి మనం దూరం కావాలంటే తప్పనిసరిగా రెస్ట్ ఉండాలి. ఉదయం డే టైంలో అయినా సరే, రాత్రి నైట్ టైంలో అయినా సరే నిద్ర బాగా వచ్చేటట్టుగా మనం దాన్ని వైపు వెళ్తేనే మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఈ టైంలో అన్ని ఇబ్బందులే వస్తాయండి, ఏమన్నా చెప్పండి. కానీ ఆ ఇబ్బందుల్ని ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళినాక నెలసరి ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఆ తర్వాత నుంచి కొద్దిగా శరీరం అనేది గట్టి పడుతుంటుంది. కాల్షియం అనేది బాగా తీసుకున్నప్పుడు బోన్స్ వీక్నెస్ ఉండవు. శరీరం కూడా వీక్గా ఉండకుండా మనం అన్ని ఆహార నియమాలు పాటిస్తే, మంచి ఆహారం తీసుకుంటే, పౌష్టికరమైన ఆహారం తీసుకోవాలి ముందు. ఇవన్నీ తీసుకున్నప్పుడు ఆ నెలసరి అనేది దానంతటికి అదే ఆగిపోతుంటుంది. ఇబ్బంది పడదు. ఇబ్బంది పెట్టే వాళ్ళని పెడుతుంది. కానీ ఇలా ఆగిపోయే టైం వస్తే మనం కొద్దిగా శరీరంలో అనేది చెప్పాను కదా, వేడి అనేది మొదలవుతుంటుంది. తర్వాత మానసిక ఆలోచనలు వస్తుంటాయి, తలనొప్పులు ఇవన్నీ వస్తుంటాయి. దానికి తగ్గట్టు మంచి ఆహారం తీసుకోవాలి. ప్రోటీన్లు ఉన్న ఆహారము, విటమిన్స్ ఉన్న ఆహారము, కాల్షియం ఉన్న ఆహారము తప్పకుండా తీసుకోండి. మీరు కష్టం అనకుండా ఈ సమస్య తీరిపోయేంత వరకు మీరు మంచి ఆహారము, మంచిగా నిద్ర పట్టేటట్టుగా చూసుకోండి. ఓకేనండి. మరీ బాగా విపరీతమైన సమస్యలు ఉన్నాయి అనుకుంటే తప్పనిసరిగా డాక్టర్ని అయితే సంప్రదించండి. ఓకేనండి. ఆడవాళ్ళ సమస్యలు ఎన్నో ఉంటాయి, కానీ మగవాళ్ళకు చెప్పుకోలేము, ఇంకొకరికి చెప్పుకోలేము. అలాంటి పరిస్థితుల్లో మనం డాక్టర్ని దగ్గరికి వెళ్ళి సంప్రదించి డాక్టర్ సలహాల మేరకు మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం ఇట్లా మెనోపాస్ అనేది కొద్దిగా ఇబ్బంది పెడుతుంటాయి, కానీ చిన్న చిన్నవి అయితే మనం ఇంట్లోనే సరి చేసుకోవచ్చు. ఏంటి అంటే ఈ కాళ్ళు చేతులు లాగడము, తర్వాత తలనొప్పి రావడము, తర్వాత మనకు చెమటలు రావడము, నిద్ర సరిగా లేకపోవడము, అలసట రావడము, శరీరం అంతా మంటలు మంటలుగా ఉండడము, ఇవి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మన ఎక్సర్సైజుల వల్ల, మనం తీసుకునే ఆహారం వల్ల కొద్దిగా కంట్రోల్ చేయొచ్చు. కానీ బ్లీడింగ్ అవుతుంది అంటే మాత్రం మీరు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించండి. ఓకేనండి. మంచి విషయాలతో ఆరోగ్య పరంగా స్త్రీలకు సమస్యలు అనేది 45 నుంచి 55 సంవత్సరాల లోపల నెలసరి ఆగిపోయే టైంలో మనకు వచ్చే ఇబ్బందులు అన్నమాట. మంచి వీడియోతో మీరు ఏమని ఈ వీడియో చూసిన తర్వాత మీ పరంగా కామెంట్స్, మీ సమస్యల గురించి కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ వీడియోలో అన్ని విషయాలు చెప్పాను కదా, దాన్ని పాటించండి. ఓకేనండి.